వైకాపా పాలనలో IT రంగం కుదేలైంది. కొత్త కంపెనీలు రాకపోగా ఉన్నవి రాష్ట్రం నుంచి పారిపోయాయి. IT hills పై కొత్త పరిశ్రమల స్థాపనకు కావలసిన స్థలాలున్నా జగన్ సర్కార్ నుంచి రాయితీలు, ప్రోత్సాహకాలు అందక పెట్టుబడులు పెట్టేవారే లేక సాగర తీరంలో IT మసకబారింది. కూటమి ప్రభుత్వ ఏర్పాటుతో పారిశ్రామికవేత్తల్లో కొత్త ఆశలు చిగురించాయి. ఇలాంటి పరిస్థితుల్లో అస్తవ్యస్తమైన ఐటీని గాడిన పెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పెట్టుబడులను ఎలా ఆకర్షించాలనే అంశాలపై IT association అనేక సూచనలు చేస్తోంది.
ఐదేళ్ల వైకాపా పాలనలో IT రంగం అధోగతి పాలైంది. పక్కనే ఉన్న ఒడిశా ఐటీలో రెండింతలు వృద్ధి సాధిస్తే AP మాత్రం అధ పాతాళానికి పడిపోయింది. ప్రభుత్వ నిర్లక్ష్యంతో హెచ్ఎస్బీసీ, ఐబీఎం, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వంటి పెద్ద కంపెనీలు విశాఖను వదిలి వెళ్లిపోయాయి. జగన్ జమానాలో IT రంగానికి ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు, రాయితీలు 100 కోట్ల వరకు నిలిచిపోయాయి. కోవిడ్ సమయంలో కంపెనీలకు విద్యుత్ ఎండీ ఛార్జీ, ప్రాపర్టీ ఛార్జీలు రద్దు చేస్తామని స్వయానా జగన్ ప్రకటించినా ఆ హామీ ఏమాత్రం నెరవేరలేదు. 100కు పైగా స్టార్టప్స్ మూతపడ్డాయి. రాష్ట్రంలో IT అభివృద్ధి లేక హైదరాబాద్, బెంగళూరు, చెన్నైతో పాటు ఒడిశాకు యువత వలసబాట పట్టారు. కొలువులు కోల్పోయిన మరికొంతమంది క్యాబ్ డ్రైవర్లు, జొమాటో, స్విగ్గీ డెలివరీ బాయ్స్ గా మిగిలిపోయారు. వాస్తవానికి విశాఖ సాగర తీరాన ఉన్న IT hills పరిశ్రమలకు స్వర్గధామమని చెప్పొచ్చు. వనరులను ఉపయోగించుకుంటే ఇక్కడే కంపెనీలు స్థాపించి స్థానిక యువతకు ఉపాధి కల్పించొచ్చు. కానీ జగన్ సర్కారు ఇలాంటి దిశగా అడుగులు వేయలేదు. హిల్ నంబర్ 3లో ఐబీఎంకు ఎదురుగా ఉన్న 23 ఎకరాల్లో పీపీపీ మోడ్ను ఉపయోగించి కొత్త IT పార్కును అభివృద్ధి చేయొచ్చు. కొత్త మిలీనియం టవర్లో ఉన్న ఖాళీ భవనాలను వాడకంలోకి తెచ్చి కంపెనీలు స్థాపించి ఉద్యోగులతో తక్షణమే కార్యకలాపాలు ప్రారంభించొచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు కొత్త IT పాలసీని తెచ్చి దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కంపెనీల అధినేతలు సూచిస్తున్నారు.
సో ఈ కొత్త ప్రభుత్వం ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే, ఏదైతే పాత బాకీలు, ఇన్సెంటివ్స్ ఏమన్నా whatever state government of Andhra Pradesh promise చేసి ఉంటే అవి ముందు ఫుల్ఫిల్ చేస్తే గవర్నమెంట్ మీద ఒక నమ్మకం కలుగుద్దండి. గవర్నమెంట్ మీద నమ్మకం అనేది ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్కి గత ప్రభుత్వం చేసిన పనుల వల్ల పూర్తిగా పోయిందండి. సో ప్రజలకి, ఇన్వెస్టర్స్కి గవర్నమెంట్ నమ్మే పరిస్థితి కావాలంటే ఒక మంచి IT policy తీసుకొచ్చి అమలు జరిపేలాగా వెంట వెంటనే ఏమైనా పాలసీ చెప్పారంటే ఆ పాలసీ స్పాట్లో ఇంప్లిమెంట్ అయిపోవాలండి. అప్పుడు ఇన్వెస్టర్స్కి నమ్మకం వస్తే ఒక ఇన్వెస్టర్ ఇంకో ఇన్వెస్టర్ చెప్తాడు. అలాగే ఇండియన్ ఇన్వెస్టర్స్, ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతారు. కాపులపాడులో IT layout ఉందండి, అది చేసేసి కూడా 5 years అయింది, ఎవరికి అలాట్ చేయలేదు. ఇమీడియట్గా అలాట్ చేస్తే కొత్త ఇన్వెస్టర్స్ వచ్చి ఒక కన్స్ట్రక్షన్ బూమ్ స్టార్ట్ అవుద్ది. అది ఒక పెద్ద లేఅవుట్ ఇన్ IT hills. భోగాపురంలో airport ఉంది, ఐటీకి సంబంధించి కనెక్టివిటీ ఇంపార్టెంట్ కాబట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా 2-2.5 ఇయర్స్లో కంప్లీట్ అయిపోయేలా చూసుకుంటూ, అలాగే శ్రీకాకుళంలో 2 పోర్ట్స్ కడుతున్నారు గవర్నమెంట్, అవి కూడా కంప్లీట్ చేసి ఆ సాగర్మాల కారిడార్ కంప్లీట్ చేస్తే ఇలా chip manufacturing, electronic industry and IT concept cities భోగాపురంలో ఒకటి, రిషికొండలో ఒకటి ప్లాన్ చేశారు. ఇవన్నీ కూడా టేక్ ఆఫ్ అయ్యి ఆ సాగర్మాల రోడ్డు కంప్లీట్ చేసి ఈ భోగాపురం ఎయిర్పోర్టు 2 పోర్ట్లు కూడా శ్రీకాకుళం 2 పోర్ట్లు కంప్లీట్ చేయగలిగితే కనుక ఎకో సిస్టమ్ అంతా డెవలప్ అవుతుంది. మంచి స్కూల్స్ వస్తాయి, మంచి హాస్పిటల్స్ వస్తాయి. ఎప్పుడైతే మంచి స్కూల్స్, క్రిటికల్ మాస్ తయారవుద్దండి, కనెక్టివిటీ పెరుగుతుంది, నేషనల్ కనెక్టివిటీ, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ. దీంతో పాటు ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, ఫారెన్ లాంగ్వేజెస్ నేర్పిస్తారు. దాన్ని బాగా ఇంటర్నేషనల్గా డెవలప్ చేసి ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫారెన్ లాంగ్వేజ్ నేర్చుకుంటాకి ఆంధ్ర యూనివర్సిటీ వచ్చేలాగా ఐటీలోని, ఎలక్ట్రానిక్స్లోని, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఓ సూపర్ పవర్ ఈ ఛాన్స్ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ లీడర్షిప్ అయ్యే అవకాశం ఉందండి. టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్ 2 ఇయర్స్లోని అన్నీ చేయాలనేది మా కోరికండి.
విశాఖ కేంద్రంగా 70,000 కోట్ల పెట్టుబడులతో 20 ఏళ్లలో 1,00,000 మందికి ఉద్యోగ కల్పన కోసం అదానీ డేటా సెంటర్కు అడుగులు పడ్డాయి. తెలుగుదేశం హయాంలో 2019 ఫిబ్రవరి 15న శంకుస్థాపన చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా దీన్ని విస్మరించింది. 100 మెగావాట్ల డేటా సెంటర్ను పూర్తి చేస్తామని చెప్పి ఒక్క ఇటుకా పేర్చలేదు. ఇలాంటి మాయమాటలు చెప్పి 5 ఏళ్లు పబ్బం గడుపుకున్నారే తప్ప పనికొచ్చే పని ఒక్కటీ చేయలేదు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఏఐ, మెషిన్ లెర్నింగ్, సైబర్ సెక్యూరిటీపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించి వాటిపై శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉందని IT నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మెషిన్ లెర్నింగ్ కానీ దీని మీద ట్రైనింగ్ ఇస్తే, ఎందుకంటే ఇవి ఎమర్జింగ్ టెక్నాలజీస్. ఇప్పుడు అన్ని కంపెనీస్ కూడా ఈ రెండు ఏరియాల్లోనే ఉన్న స్కిల్డ్ పీపుల్ గురించి చూస్తున్నాయి కనుక దాని మీద ట్రైనింగ్ ఇస్తే కొత్త కంపెనీస్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి నా ఉద్దేశం. సో అది ఒకప్పుడు ఫిన్టెక్ మీద చేసాం, అదే ఎఫర్ట్ ఇప్పుడు ఏఐ అండ్ ఎంఎల్ మీద చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఏవైతే కంపెనీస్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యాయో వాళ్ళు నడుపుతున్నారు, కానీ కొత్త కంపెనీస్ రావడానికి అదొక మెయిన్ కారణం. కనుక దాని మీద ఫోకస్ చేస్తే local ecosystem in terms of facilities, లేకపోతే నైట్ లైఫ్ అని, లేకపోతే రెస్టారెంట్స్ అని, ఇంకా ఇలాంటి ఇన్ఫ్రా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం తీసుకొస్తే ఎంటర్టైన్మెంట్ ఆ యాంగిల్లో కూడా మనం ఆలోచిస్తే ఎంప్లాయీస్ బెనిఫిషియల్, ఎంప్లాయీసే కాకుండా ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ కూడా బెనిఫిషియల్.
పరిశ్రమలకు అనుకూల వాతావరణం కల్పించే దిశగా కూటమి సర్కారు అడుగులు వేయాలి. తక్షణం రాయితీలిచ్చి వారిలో నమ్మకం పెంచాలి. IT పునర్నిర్మాణానికి కేంద్రం కూడా చేయూతనివ్వాల్సిన ఆవశ్యకత ఉంది. రిషికొండ, భోగాపురంలో ప్రతిపాదించిన IT concept సిటీలు, IT incubation centre కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి. రవాణా, టూరిజం వంటి అనుబంధ రంగాలపైన దృష్టి పెట్టి ఎకోసిస్టమ్ను ఏర్పాటు చేస్తే తప్ప మళ్లీ IT రంగం పుంజుకోదని పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.